ఓనయా పిల్లాన్ని ఇచ్చాను అంటే కటిక పేదవాడికి ఐశ్వర్యం పొందినట్టుగా సంతోషించాడండి. మరి ఆనందం కాదు, ఇన్నాళ్ళకి ఏకాంతం తీరింది, ఇంత గొప్ప కొడుకు ఇప్పుడు తీసుకెళ్లి మంత్రులకు, సామంతులకు, దండనాథులకు, ప్రజలకు పరిచయం చేసి వీడు నా కొడుకు అంటే వాడి గుణముల చేత వాడు నిరూపణం చేసుకుంటుంటే, వాడు నడుస్తుంటే, మా అబ్బాయిని తను చూసుకుంటుంటే ఎంత పొంగిపోతాడు. అటువంటి కొడుకుని చూసుకుని మరి శంతను మహారాజు గారు ఆనందపడిపోతున్నాడు అంటే కటిక పేదవాడికి ధనము దొరికినట్టు అని ఉపమానం వేశారు అంటే అందులో ఆశ్చర్యమే ఉంది. సరే, ఇంత గొప్పగా కొడుకు కనబడ్డాడు, చాలా సంతోషంగా కాలం గడిచిపోతోంది. ఆ కొడుకుని చూసుకున్నాడు, ఇంతకన్నా యోగ్యత కలిగిన కొడుకు ఎక్కడ దొరుకుతాడు? అందుకు నా కొడుక్కి యవ్వరాజ్య పట్టాభిషేకం చేసేశాడు. ఎలాగో తన పెద్ద భార్య గంగమ్మ, ఆ పెద్ద భార్యకి పుట్టినటువంటి వాడు కాబట్టి అధికారానికి అర్హుడు, శాస్త్రపారంగతుడు, అన్నీ తెలిసున్నవాడు, పరమయోగ్యుడు, అందుకని యవరాజ్య పట్టాభిషేకం చేశాడు. భీష్మాచార్య దేవవ్రతుడు, అప్పటికాయన పేరు అంతే, గంగమ్మ పెట్టిన పేరు దేవవ్రతుడు. ఆ దేవవ్రతుడికి యవరాజ్య పట్టాభిషేకం చేశాడు. సంతోషంగా కాలం గడిచిపోతోంది. కానీ శంతను మహారాజు గారు మనసులో దిగులు పొందాడు భార్య లేక అందామా? భార్య ఉంది గంగమ్మ, పెళ్లి చేసుకున్నాడుగా, పక్కనే ఉందా భార్య? లేదు. భార్య ఉంది కానీ బిడ్డలు లేరా? కొడుకున్నాడు. కాబట్టి నిజంగా మాట్లాడితే ఇంకా భార్య పక్కనే ఉండవలసిన అవసరం ఉందా? త్యాగాయ సమృతార్థానాం సత్యాయ మిసభాషిణాం యశసే విజిగీషూణాం ప్రజాయై గృహమేధినాం. కాబట్టి సంతోషంగా కాలం గడిపేస్తున్నాడు. కానీ కాలమన్నది ఒకటి ఉంటుంది కదూ, అందున భీష్ముడి జీవితం అలాగే ఎందుకు ఉండిపోతుంది? ఎన్ని మలుపులు తిరగాలో అన్ని మలుపులు తిరగకపోతే, అన్ని ఉత్థానపతనాలు చూసి ఉంచుకోకపోతే మనని అందరినీ ప్రభావితం చెయ్యగలిగిన మహాపురుషుడు ఎందుకు అవుతాడు? ఒకనాడు శంతను మహారాజు గారు యమునా నది ఒడ్డుకి వెళ్ళాడు. అక్కడ ఏదో వేటాడాడు. వేటాడితే ఆయన పంచేంద్రియములలో ఆయన యొక్క నాసికాస్థానమునకు అంటే ముక్కుకి గొప్ప శాంతి కలిగేటట్టుగా, ఆకర్షణ పొందేటట్టుగా ఒక సువాసన గోచరించింది. అంతఃపురాల్లో పరిమళ ద్రవ్యాలు ఉండవండి, వాళ్ళకి తెలియని పరిమళ ద్రవ్యాల. కానీ అంతటి మహానుభావుడు, అంతటి శంతను మహారాజు గారికే ఏమిట్రా ఈ దివ్య పరిమళం, ఎక్కడి నుంచి వస్తోంది అని అనిపించేటటువంటి దివ్య పరిమళం ఆయన యొక్క నాసాపుటములను మనసుని ఆకర్షించే. ఇప్పుడు ఆ వాసన ఏమిటో వెతుక్కుంటూ అది ఎటొస్తోందో అటువైపుగా బయలుదేరి వెళ్ళాడు. అక్కడ యమునా నదిలో పడవ నడుపుతూ ఒక స్త్రీ ఆయనకు కనపడింది. ఆమె యోజనగంధి.
ఎవరా యోజనగంధి? మీరు భారతం మీద వ్యాసుల వారు గురించి చెప్తున్నప్పుడు మొట్టమొదట ఆమె గురించి విన్నారు. మత్స్యగంధి పరాశర మహర్షి యొక్క అనుగ్రహం చేత యోజనగంధిగా మారింది. ఆమె శరీరంలోంచి అంత దివ్య పరిమళం వస్తుంది. ఆమె పడవ నడుపుతోంది. ఈయన ఆమె దగ్గరికి వెళ్ళాడు. ఆమె ఎందు అనురక్తుడయ్యాడు. అనురక్తుడై ఆమెని పలకరించి ఒక మాట అడిగాడు. ఇంత అందచందములతో ఉన్నావు, నీ గురించి నేను ఇతపూర్వమే విన్నాను, నువ్వు ఒక్కతవే ఈ యమునా నదిలో పడవ నడుపుతూ ఎందుకు ఇలా కాలక్షేపం చేస్తున్నావు, ఎవరు నువ్వని అడిగాడు. ఆమె అంది, నేను దాశరాజు అనబడేటటువంటి ఈ బెస్త కుటుంబానికి చెందినటువంటి రాజు యొక్క కుమార్తెని. నా తండ్రి నన్ను ఈ కార్యాన్ని చెయ్యమని నిమంత్రణం చేశాడు. అందుచేత నాకు ఇది ధర్మం. నేను యమునా నదిలో పడవ నడుపుతూ ఈ నదిని దాటే వాళ్ళని పడవలో ఎక్కించుకుని దాటిస్తూ ఉంటాను. ఇది నా యొక్క ధర్మం. ఆయన అన్నాడు, నేను నిన్ను భార్యగా స్వీకరించాలనుకుంటున్నాను, ఇది నీకు తగినటువంటి కార్యం కాదు. ఇంత సౌందర్యవతివి నువ్వు ఈ యమునా నదిలో పడవ నడపడమా, ఎవరో ఒడ్డుకి చేరవలసిన వాళ్ళని చేర్చడమా? కాదు, నాకు భార్యవి కావాలి, కాబట్టి నీవు నా భార్యాస్థానాన్ని అలంకరించమన్నాడు.